RR6 news తరపున 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. కోవూరు మండలం లేగుంటపాడు గ్రామం విపిఆర్ గెస్ట్ హౌస్ నందు కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాలకు సంబంధించిన దివ్యాంగులకు సుమారు 40 ట్రైసైకిల్స్ ను విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తమ సొంత నిధులతో దివ్యాంగులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ 40 ట్రైసైకిల్సే కాకుండా నియోజకవర్గంలో ఎంతమంది అయితే దివ్యాంగులు ఉన్నారో అవసరమైన అందరికీ ట్రైసైకిల్స్ పంపిణీ చేస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇంత మల్లారెడ్డి, జట్టి రాజగోపాల్ రెడ్డి, అమరేంద్ర రెడ్డి, ఆవుల వాసు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, నాగరాజు, సురా శ్రీనివాసరెడ్డి, వేగూరు సర్పంచ్ అమరావతి తదితరులు పాల్గొన్నారు.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమానికి చేసిన మన ప్రియతమ నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, పార్లమెంటు సభ్యులు నెల్లూరు, అదేవిధంగా కోవూరు దయచేసి 5 మండలాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు 5 మండలాల అప్పటి నుంచి కూడా నేను ఈ మధ్య వెళ్ళొచ్చాను కాబట్టి చెప్తున్నాను. అట్లా వాళ్ళ దాతృత్వానికి హద్దులు లేవు, అవధులు లేవు. గుళ్ళు గోపురాల దగ్గర నుంచి
చేవూరు మస్తానయ్య గారు, ఎస్పి మస్తానమ్మ గారు, ఎస్కే నాజియా గారు, మస్తాన్ గారు, రొద్దం వెంకయ్య గారు, షేక్ గులాం ఖాదర్ గారు, షేక్ నాఫియా గారు, కోటయ్య డి కోటయ్య గారు, పూడి కృష్ణయ్య గారు. నెక్స్ట్ బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పిట్టల చంచమ్మ గారు, లోకల్పాటి విమల గారు, కండి కృష్ణయ్య గారు, పుట్ట శ్రీనివాసు.
బుచ్చిరెడ్డిపాలెం టౌన్ షేక్ షమీం గారు. ట్రైసైకిల్లో కూర్చున్న తర్వాత పక్కన ఒక గార్డియన్ తప్ప మిగతా వాళ్ళంతా పక్కన. ప్రతి ట్రైసైకిల్లో ఛార్జర్ పెట్టుంది, తప్పనిసరిగా ఆ ఛార్జర్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ట్రైసైకిల్ కి ఒక ఛార్జర్ ఉందండి, ఆ ఛార్జర్ తప్ప.
సార్ చూడండి సార్. సార్.
నమస్కారం. మీ ఒక్కరికి మీ అందరికి ఒకటి చెప్పాల ముందు, ఈరోజు మనందరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మన అదృష్టం అనుకోవాలా. ఎందుకంటే ఆయన సంక్షేమంతో అభివృద్ధి కూడా చూస్తున్నాడు. ఈ రెండు ప్రజలకి అవసరం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ రెండు మనకు అవసరము. అతను కూడా మంచి ఫోకస్తో ముందుకు నడుస్తున్నాడు. మనందరం కూడా ఆయన బాటలోనే మనం నడిస్తే రేపు ఈ రాష్ట్రం కూడా బ్రహ్మాండంగా పైకి వస్తుంది. ఈ మధ్య చూసుంటారు మీ అందరూ కూడా, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రము. ఇది సర్దుకోవాలంటేనే 2 సంవత్సరాలు పట్టేటట్టుగా ఉంది. కానీ 45 సంవత్సరాలు ఆయన అనుభవంతో ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఆయన చెప్పింది ఎట్లా చేయాలా అని చెప్పి ఆలోచించి ముందుకు నడుపుతూ ఉన్నాడు. ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్లు అంటే చిన్న విషయం కాదు, 100 ఓపెన్ చేయడం. రాష్ట్రంలో ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఉన్నారు. మనము కూడా కోవూరుకు ఒకటి ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్టనే మీరు గమనించండి, ఈ సంవత్సరంలో ఉద్యోగాలు కానీ యువతకు ఉద్యోగాలు కానీ ఇటువంటి కార్యక్రమాల్లో మన ముఖ్యమంత్రి నిత్యం ఢిల్లీ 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 అని ప్రోగ్రాంలు పెట్టుకొని రేపు కూడా నాకు తెలిసి ఢిల్లీ పోతున్నాడు. ఏంటంటే మనకి సెంటర్ సహాయం లేనిదే ముందుకు పోలేకున్నాం. ఎందుకంటే ఏ పక్క చూసినా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం. మనకి ఈరోజు కూటమిలో ఉన్నాం కాబట్టి ఢిల్లీ సపోర్ట్ మనకి అవసరం. ఆ సపోర్ట్ని మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన అనుభవంతో అక్కడి నుంచి ఏదో నిధులు తీసుకొచ్చి ఇది నడపాలంటే కూడా చాలా కష్టం ఉన్నా ఆ కష్టాలన్నీ ఎదుర్కొని ముందుకు తీసిపోతున్నాడు. I think ఉచిత బస్సు కూడా ఈరోజు లేడీస్కి ఉచిత బస్సు కూడా ఈరోజు నుంచి స్టార్ట్ అయినట్టుంది. అట్లా ఒక్కొక్కటి ఆయన చెప్పినవి అన్నీ ఇంకా కాలేదా?
ఉచిత బస్సు ఇంకా స్టార్ట్ కాలేదంట. యాక్చువల్గా ఈరోజు నుంచి అన్నారు, మేబీ స్టార్ట్ అవుద్ది అది కూడా. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేసి తీరుతాడు. నేను మీకు అందరికీ మేము చెప్పినవి కూడా ఎలక్షన్లో మేము చెప్పిన ప్రతిదీ కూడా కోవూరు నియోజకవర్గం ఒక్కటే కాదు, నా పార్లమెంట్లో నేనేం చెప్పొచ్చున్నానో ప్రతి ఒక్కటి కూడా మాట మీద చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఈ ట్రైసైకిల్స్ దాదాపు నా పార్లమెంట్లో దాదాపు మాకు ఇప్పుడు 600 నుంచి 700 ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గ్రామానికి తిరుగుతూ ఉన్నాడు. అది నువ్వు చెప్పాలా, చూసావా?
ఇక్కడికి విచ్చేసిన కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, వేదిక మీద ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడ మనం 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ ముందు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మనము 78వ స్వాతంత్ర దినోత్సవం రోజున మధ్యాహ్నం నుంచి ఈ ప్రోగ్రాం అనుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైతే నేను క్యాంపెయినింగ్ అప్పుడు ప్రామిస్ చేశానో, నేను పోయిన ప్రతి ఊర్లో అక్కడికి వచ్చి వాళ్ళుగా మాకు ట్రై సైకిల్ కావాలి అని అడిగిన వాళ్ళకి నేను నోట్ చేసుకొని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు అందరికీ అందజేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఒక 40 ట్రైసైకిల్స్ని దివ్యాంగులకి అందజేయబోతున్నాము. ఇంకా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా మనుషులు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇంటింటికి వెళ్ళి నియోజకవర్గంలో, అంటే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫౌండేషన్ చైర్మన్ కాబట్టి ఆయన ఈ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి అన్ని నియోజకవర్గాల్లో, తన పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనుషుల్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఎవరికి ఇది అవసరం ఉందో కరెక్ట్గా కనుక్కోనమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియలో మన కోవూరు నియోజకవర్గంలో నన్ను వచ్చి అడిగిన వాళ్ళు 40 అయితే ప్రతి మండలంలో 40 లాగా వచ్చినాయి. సో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మళ్ళీ ఇంకో ప్రోగ్రాం పెట్టి ఎంపీ గారు అన్ని నియోజకవర్గాలకి ఇచ్చేటప్పుడు ఇప్పుడు నోట్ చేసుకున్న వాళ్ళకి కూడా తిరిగి ట్రైసైకిల్స్ ఇవ్వబడతాయి. ఇప్పుడు రాలేదు, ఇంతమందికే ఇచ్చారు అని ఎవరు బాధపడద్దు. ఇవి ఎలక్షన్ టైంలో మేము నోట్ చేసుకున్న నంబర్ మాత్రమే ఇది. మాకు ఈ ఫౌండేషన్లో ఇది చేయడం ఇది కొత్త ఏం కాదు, ఇంతకు ముందు కూడా ఇచ్చున్నాం, కోవూరు నియోజకవర్గంలోనే ఇచ్చున్నాం, ఇంతకు ముందు ఎంపీ గారు ఇచ్చున్నారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ కార్యక్రమం. దీంతో పాటు ఇంకొకటి కూడా కనుక్కుంటున్నారు, ఎవరికి ట్రై సైకిల్ అవసరమో, ఎవరికి జైపూర్ ఫుడ్ అవసరమో అని రెండు బ్యాలెన్స్ చేస్తూ, అది కావాలన్న వాళ్ళకి ట్రై సైకిల్ అవసరం లేదు, జైపూర్ ఫుడ్డే తొందరలో పెట్టిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా అతి త్వరలో సర్వే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చి నియోజకవర్గంలో దాన్ని ఒక ప్రోగ్రామ్గా చేయబోతున్నాము. ఇవన్నీ చేసేదానికి ఎప్పుడు విపిఆర్ ఫౌండేషన్ ఎండీగా, చైర్మన్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుంటారు. ఆయనే మన ఎంపీ కావడం మన అదృష్టంగా మనం అనుకుందాం. ఎందుకంటే మనం చాలా పనులు ఇంకా మనం ఫౌండేషన్ ద్వారా చేసుకోవాల్సి ఉంది. మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ మనకి కోవూరుకి ఒక ఎక్స్కవేటర్ ఇచ్చున్నారు మురుగు కాలువలన్నీ క్లీన్ చేయడానికి. రాబోయే రోజుల్లో రైతులకు కూడా ఒక ఎక్స్కవేటర్ ఇవ్వబోతున్నారు. పంట పొలాలకి సాగు చేసుకోవడానికి సరైన ఆ సిల్ట్ తీయడానికి రైతులకి అది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కూడా అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ విపిఆర్ ఫౌండేషన్ తరఫునే వచ్చే నెల 4వ తేదీ గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని తీసుకొచ్చి అక్కడ ఉన్న మహిళలుకి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించబోతున్నాము. అది ఒక ప్రోగ్రామ్గా, ఎందుకంటే చాలా మంది మహిళలు వాళ్ళకి తెలుసుకోలేక లాస్ట్ మినిట్లో తెలుస్తుంది. ముందే టెస్టులు చేయించుకొని స్క్రీనింగ్ చేయించుకుంటే 35 సంవత్సరాల పైబడిన మహిళలందరికీ కూడా కోవూరు నియోజకవర్గంలో ఫ్రీగా మీ ఊర్లకు వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయబోతున్నాం తొందరలో. దాన్ని కూడా మన విపిఆర్ ఫౌండేషన్ తరఫున మేము ఆల్రెడీ స్విమ్స్లో ఒక పింక్ బస్ ఇచ్చున్నాము. వాళ్ళని రిక్వెస్ట్ చేసి, అది తిరుపతి జిల్లాకి మాత్రమే ఇచ్చాము అప్పుడు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి నెల్లూరు జిల్లాకి తీసుకురాబోతున్నాం. అది రేపు నెలలో సెప్టెంబర్ 4వ తేదీ మొదలు పెట్టబోతున్నాము. దాన్ని కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మనకి అందజేసినందుకు ఎంపీ గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటాము.